ప్రజాపాలన పేరుకే పరిమితమైందని, ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలు అందడం లేదని బీఆర్ఎస్ నాయకులు నిమ్మశెట్టి విజయ్ అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు vemulawada పట్టణంలోని గాంధీనగర్లో గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు వెంటనే అమలు చేయాలని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులయ్యింది, కానీ నాలుగు పథకాలు కూడా అమలు కాలేదన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ సంపూర్ణంగా అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ పాలనను ప్రజలందరూ గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటుతో బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరాల శేఖర్, కొండా కనకయ్య, మిర్యాల సంతోష్, గజ్జల రమేష్, సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి వద్దురా నాయన, వద్దురా నాయన, నశించాలి ప్రజా వ్యతిరేక విధానాలు.
డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆరు పథకాలు ఇస్తానని హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెప్పేది ఒకటే, మీరు ఇచ్చిన హామీలను ఏవైతే ఉన్నాయో ఆ హామీలు వెంటనే అమలు చేయాలి. ప్రజల పేద ప్రజలకు కూడా అన్ని అవకాశాలు ఇచ్చుకుంటూ మరి వారికి ఏవైతే మీరు హామీలు ఇచ్చినారో అవన్నీ నెరవేర్చాలని బీఆర్ఎస్ పట్టణ పార్టీ తరఫున మేము కోరుచున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలతో పాటు ఆనాడు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వంద రోజులు అమలు చేస్తామని చెప్పి ప్రజలను నమ్మ ప్రజలను నమ్మించి అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చి మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో అసలు ప్రజాపాలన అని చెప్పడమే తప్ప ఏ ఏ ఒక్క ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ అందడం లేదు. మరి ఆనాడు కేసీఆర్ గారు మరి సంక్షేమ పథకాలు అమలు చేసిన సందర్భంలో మరి రెండు వేల పింఛను ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తామన్నారు. మరి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు అన్నారు, సిలిండర్ ఐదు వందలకి అన్నారు, మరి రెండు వందల యూనిట్ల గృహజ్యోతి ఉచితం అన్నారు. మరి ఈనాడు ఆ యొక్క ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క పథకం కూడా సంపూర్ణంగా అమలు అవుతలేదు. మరి ఆనాడు వీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలలో ఈ ఆరు గ్యారంటీలతో పాటు వాటిని కూడా వెంటనే అమలు చేయాలి. మరి ఈ రాష్ట్రంలో మరి మొన్నటికి మొన్న నాలుగు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మరి ఒక రేషన్ కార్డులో లిస్టు బయటపెట్టి, మరి ఇందిరమ్మ ఇండ్ల లిస్టు బయటపెట్టి, మరి రైతులకు మరి పంగనామం పెట్టిండ్రు. ఈరోజు రైతు భరోసా ఇవ్వకుండా మరి ఆనాడు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేలు ఇస్తాం, మనం అవన్నీ అయ్యినరా నాయనా అని రైతులు కోరుతా ఉంటే అవి కూడా ఇప్పటి వరకు కూడా దిక్కులేని పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రం ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క అమలు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా లక్ష నలభై వేల కోట్ల మన అప్పు చేసిన ఏకైక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి వీరి యొక్క విధానాలు ప్రజలకు అర్థమైపోయింది. మరి ప్రజలను నట్టేట ముంచిందని చెప్పి ప్రజలంతా కూడా అనుకుంటా ఉన్నారు. మరి రాబో రోజుల్లో మరి వచ్చే గ్రామ పంచాయతీ కావచ్చు, మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్లో కావచ్చు, వీరికి ఓటుతోని ప్రజలంతా కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. మరి ఏదైతే కేసీఆర్ గారు అమలు చేసినటువంటి పథకాలకు కూడా తూట్లు పొడిచి ఈనాడు ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి పేరును ఆయన ఆనవాళ్ళను తుడిచారని చెప్పి వారి అమలు చేసిన పథకాలందరినీ కూడా వీళ్ళు మరి బంద్ చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి వెంటనే వీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయకపోతే మాత్రం వాళ్ళు ప్రజాక్షేత్రంలో వెంటాడతాం, వాళ్ళని అమలు చేసేదాకా విడిచిపెట్టాం, వాళ్ళకి ప్రజా ప్రజా తిరుగుబాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మా టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ హోదాల పార్టీ హోదాలు ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.